అనంతపురంలో క్రికెట్ పండుగ సందడి ప్రారంభమైంది. సెప్టెంబర్ ఐదు నుంచి అనంత వేదికగా దులీప్ ట్రోఫీ ప్రారంభం కానుండటంతో అగ్రశ్రేణి క్రీడాకారులు అనంత జిల్లాకు తరలివస్తున్నారు. అనంతపురం స్పోర్ట్స్ కాంప్లెక్స్లోని రెండు మైదానాల్లో ఈ నెల ఐదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు మ్యాచ్లు కొనసాగనున్నాయి. ఆటగాళ్లను నాలుగు టీంలుగా విభజించి జరిపే ఈ టోర్నీలో ఒక్కో మ్యాచ్ మాత్రం బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరగనుంది. మిగిలిన అన్ని మ్యాచ్లు అనంతపురం క్రీడా గ్రామంలోనే రెండు మైదానంలో జరగనున్నాయి. దేశవాళీ క్రికెట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన దులీప్ ట్రోఫీ క్రికెట్ టోర్నీని సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై రెండు వరకు నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధి తెలిపారు. అనంతపురం స్పోర్ట్స్ అకాడమీలో మొత్తం ఐదు మ్యాచ్లు జరగనున్నాయంటూ Anantapuram Anantapuram cricket association secretary Madhusudan తెలిపారు.
ఈ దులీప్ ట్రోఫీ ఇక్కడ రావడము చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మన జిల్లాలో ఇది యూత్ యంగ్స్టర్కి చాలా ఉంటుంది. ఎందుకంటే మనము రంజీ ట్రోఫీ మ్యాచ్లో చూసాము, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని చూడలే. వాళ్ళు ఇక్కడ వచ్చి ఆడడము, వాళ్ళ నెట్ ప్రాక్టీస్, వాళ్ళు ఇరవై రోజులు ఉంటారు, వాళ్ళ ప్రాక్టీస్, వాళ్ళ స్ట్రెంథింగ్, వాళ్ళు వచ్చేసి కండిషన్స్ అన్నీ మా యంగ్స్టర్స్కి చాలా ఉంటుంది. ఈ దులీప్ ట్రోఫీ నుంచి ప్రతి పేదవాడు కూడా ఒక టెస్ట్ క్రికెటర్ని చూడుతున్నామని ఒక ఆనందం ఉంది. ఈ ఈ విషయంలో ఆంధ్ర క్రికెట్ గారికి, మాంచె ఫెరర్ సార్ గారికి, అనంతపూర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ వారికి, ఆర్డిటి వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
వాస్తవంగా అంటే మన జిల్లాలో ఉన్న క్రీడాభిమానులకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు, ఇది ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ ముందు మేము ఆడే రోజుల్లో టీవీ చూసి చాలామందిని నేర్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈరోజు యాజ్ ఏ కోచ్గా నేను చెప్పేదేమంటే, లైక్ యంగ్స్టర్స్ ఇప్పుడు చాలామంది సూర్యకుమార్ని కానీ, శ్రేయస్ అయ్యర్ని కానీ, ఇషాన్ కిషన్ని వీళ్ళందరినీ కూడా ఇమిటేట్ చేస్తున్నారు. వాళ్ళు స్వయంగా ఇక్కడ ఆడుతున్నారంటే అదొక చక్కటి అవకాశం అనంతపురంలో ఉన్న క్రీడాభిమానులకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు. వాళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు. అంటే వాళ్ళు ఏ విధంగా ఫిట్నెస్ చేస్తారు, వాళ్ళు ఏ విధంగా బ్యాటింగ్ పోయే ముందు ప్రిపేర్ అవుతారు, సో మ్యాచ్ ఆడినాక వాళ్ళు వార్మ్ డౌన్ ఏ విధంగా చేసుకుంటారు, ఇవన్నీ కూడా చాలా నేర్చుకునే అంశాలు అయితే ఉన్నాయి సార్.
ఈ నెల ఐదున బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరగనున్న మొదటి మ్యాచ్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి ప్రముఖ ఆటగాళ్లు ఆడనున్నారు. భద్రత కారణాల రీత్యా మ్యాచ్ను బెంగళూరులో కొనసాగించనున్నారు. అదే రోజు team C versus team D మధ్య అనంత క్రికెట్ గ్రౌండ్లో ప్రారంభం కానుంది. సెప్టెంబర్ ఎనిమిది వరకు ఈ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. Team A versus team D మధ్య ఈ నెల పన్నెండు నుంచి పదిహేను వరకు అనంతలోనే క్రీడా గ్రామంలోనే మెయిన్ గ్రౌండ్లో జరగనుంది. Team B versus team C మధ్య ఈ నెల పన్నెండు నుంచి పదిహేను వరకు అనంతపురం క్రీడా గ్రామంలోని బి గ్రౌండ్లో జరగనుంది. Team A versus team C మధ్య ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు మెయిన్ గ్రౌండ్లో జరగనుంది. ఇక team B versus team D ఈ మ్యాచ్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు సెప్టెంబర్ వరకు బి గ్రౌండ్లో మరో మ్యాచ్ జరగనుంది.
ఇక భారత్ ఏ జట్టులో శుభ్మన్ గిల్, మయాంక్ అగర్వాల్, రియాన్ పరాగ్, ధ్రువ్ జురేల్, కేఎల్ రాహుల్, తిలక్ వర్మ, శివం దుబే, తనుష్ కోటియన్, కుల్దీప్ యాదవ్, ఆకాశ్ దీప్, ప్రసిద్ధ్ కృష్ణ, ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్, విద్వత్ కరోప్ప, కుమార్ కుషాగ్రా, శాశ్వత్ రావత్ ఉంటారు. ఇక ఇండియా బి టీంలో అభిమన్యు ఈశ్వరన్, యశస్వి జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్, రిషబ్ పంత్, ముషీర్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, నవదీప్ సైని, యష్ దయాల్, ముఖేష్ కుమార్, రాహుల్ చహర్, సాయి కిషోర్, మోహిత్ అవస్థి, ఎన్ జగదీశన్ ఉంటారు. ఇక సి టీంలో రుతురాజ్ గైక్వాడ్, సాయి సుదర్శన్, రజత్ పాటీదార్, అభిషేక్ సోరెల్, సూర్యకుమార్ యాదవ్, బి ఇంద్రజిత్, హృతిక్ రోషన్, మానవ్ సుధార్, గౌరవ్ యాదవ్, వైశాఖ్ విజయ్ కుమార్, అన్సుల్ కంభోజ్, హిమాన్షు చౌహాన్, మయాంక్ మార్కండ్, ఆర్యన్ జుయల్, సందీప్ వారియర్ ఉంటారు. ఇక ఇండియన్ డి టీంలో శ్రేయస్ అయ్యర్, అథర్వ తైడే, యశ్వి దుబే, దేవదత్ పడిక్కల్, ఇషాన్ కిషన్, రికీ భుయన్, సారాంశ్ జైన్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, ఆదిత్య ఠాక్రే, హర్షిత్ రాణా, తుషార్ దేశ్ పాండే, ఆకాష్ ఎన్ గుప్తా, కేఎస్ భరత్, సౌరభ్ కుమార్ ఉంటారు. అనంతపురం క్రికెట్ చరిత్రలో తొలిసారిగా ఈ మ్యాచ్లను స్టార్ స్పోర్ట్స్ టీవీలో బీసీసీఐ ప్రత్యక్ష ప్రసారం చేయనుంది.